నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలోని ఏకలవ్య గురుకుల పాఠశాలలో 25 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో 2 రోజులుగా విద్యార్థులు బాధపడుతున్నా తల్లిదండ్రులకు, ఉన్నతాధికారులకు ప్రిన్సిపల్ విశ్వప్రతాప్ శుక్లా సమాచారం ఇవ్వకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న అధికారులు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విద్యార్థులకు అందిస్తున్న చికిత్సపై ఆరా తీశారు. కలుషిత నీరు, ఆహారమే విద్యార్థుల అస్వస్థతకు కారణమై ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించేందుకు ప్రైవేటు ఆసుపత్రికి తరలించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ప్రిన్సిపాల్ తీరుపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి గురుకుల పాఠశాలలో సమస్యలు పరిష్కరిస్తామన్నారు.
రవణ కిందకి పెట్ట.
అస్వస్థతకు గురి కావడం జరిగింది. కలెక్టర్ గారు మేము అందరం కలిసి ఇమీడియట్గా వాళ్ళకి ఇక్కడే కొంచెం ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
ఒక్కరు పైకి.
సెలైన్ బాటిల్స్ అన్ని పంపించారు. డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. సో అందరు ఇక్కడికి వచ్చున్నాము. పిల్లలకి ఎందుకు అస్వస్థత జరిగిందో ఏంటో కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ అంటున్నారు, వాటర్ సరిగా లేవంటున్నారు, మిల్క్ సరిగా లేవంటున్నారు. అదే ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇది ఇమీడియట్గా 24 అవర్స్లో రేపు దీనికి సంబంధించిన అందరూ ఆఫీసర్లతో మాట్లాడి ఈ పరిస్థితి ఇక్కడ ఇలా ఉండకుండా రెక్టిఫై చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.